హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో కామదేవుడు మరియు రతీదేవుల ప్రేమ కథ గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడు సృష్టి విస్తరణ పనులలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆయన నుంచి ఒక తేజస్సు ఉద్భవించింది. దాని నుంచి కామదేవుడు పుడతాడు. అందుకే కామదేవుడిని బ్రహ్మ యొక్క మానస పుత్రుడని అంటారు. కామదేవుడు పుట్టిన వెంటనే అతనితో బ్రహ్మదేవుడు, నేను సృష్టిని ఉత్పన్నం చేయడానికి ప్రజాపతులను సృష్టించాను, కానీ వారు వారి పనిని సరిగ్గా చేయడం లేదు. అందువల్ల వారి కార్యాన్ని నువ్వు పూర్తి చేయాలని కామదేవుడితో బ్రహ్మదేవుడు చెబుతాడు. కానీ కామదేవుడు బ్రహ్మదేవుడు చెప్పే మాటలను పూర్తిగా వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దానితో కోపం వచ్చిన బ్రహ్మదేవుడు కామదేవుడిని త్వరలోనే నీ నాశనాన్ని చూస్తానని శాపాన్ని ఇస్తాడు. శాపగ్రస్తుడైన కామదేవుడు బ్రహ్మదేవుడిని క్షమించమని అడుగుతాడు. అప్పుడు శాంతించిన బ్రహ్మదేవుడు కామదేవుడు ఉండడానికి 12 స్థానాలను ప్రసాదిస్తాడు. అలాగే వైశాఖ మాసంలో నువ్వు ఉంటావని కామదేవుడికి వరాన్ని ఇచ్చి, అలాగే అతని చెరుకు గడతో తయారు చేసిన ధనస్సును కూడా ఇస్తాడు. ఇలా బ్రహ్మదేవుడు నుంచి వరం పొందిన తర్వాత కామదేవుడు తన వాహనమైన చిలుక పైన ఎక్కి ముల్లోకాలను తిరుగుతూ ఉంటాడు. ఇలా కామదేవుడు ముల్లోకాలను తిరిగే సమయంలో యక్షాలను, దేవతలను, మానవులను, గంధర్వులను, రాక్షసులను మొదలైన వారందరినీ తన కామశక్తితో తన వశం చేసుకుంటాడు. ఇలా కామదేవుడు ముల్లోకాలను తిరుగుతున్న సమయంలో మహాశివుడు ఉండే కైలాసానికి కూడా వెళ్తాడు. ఆ సమయంలో మహాశివుడు ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు కామదేవుడు ధ్యానం చేసుకుంటున్న మహాశివుడిపై తన కామశక్తి ఉన్న బాణాలను వేస్తాడు. ఆ బాణం మహాశివుడి యొక్క గుండెకు తగులుతుంది. దానితో కోపం వచ్చిన మహాశివుడు తన మూడో కన్ను తెరిచి కామదేవుడిని భస్మం చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న కామదేవుడి భార్య అయిన రతీదేవి చాలా బాధపడుతుంది. అదే సమయంలో ఆకాశవాణి మహాశివుడికి పూజలు చేస్తే తప్పకుండా తన భర్త బతుకుతాడని తనకు చెబుతుంది. అప్పుడు రతీదేవి తన భర్తను పొందడం కోసం మహాశివుడికై ఎన్నో పూజలు చేస్తుంది. రతీదేవి చేసే పూజలకు మెచ్చిన మహాశివుడు ప్రత్యక్షమై ఆమెతో తన భర్త కామదేవుడు అదృశ్య రూపంలో బ్రతికే ఉన్నాడని, తను మహాకాలవనంలోకి వెళ్ళి అక్కడే ఉండే శివలింగానికి పూజలు చేస్తే తప్పకుండా తన భర్త బ్రతుకుతాడని చెప్పి మహాశివుడు అదృశ్యమైపోతాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న కామదేవుడు మహాకాలవనంలోకి వెళ్ళి మహాశివలింగానికి పూజలు చేస్తాడు. అతని పూజలకు మెచ్చిన మహాశివుడు ప్రత్యక్షమై అతడు అదృశ్య రూపంలో ఉన్న అన్ని కార్యాలు చేయడంలో సమర్థుడు అవుతాడు. అలాగే నువ్వు ద్వాపర యుగంలో రుక్మిణీదేవి కడుపున జన్మిస్తావు, అప్పుడు నిన్ను పశ్చిముడు అనే పేరుతో పిలుస్తారు అనే వరాన్ని ఇస్తాడు. శివుడు చెప్పినట్టుగానే రుక్మిణీదేవి కడుపున కామదేవుడు జన్మిస్తాడు. కానీ శ్రీకృష్ణుడిపై కోపంతో చౌరాసురుడు అనే రాక్షసుడు కామదేవుణ్ణి సముద్రంలో పడేస్తాడు. ఆ సమయంలో ఆ బాబు ఒక చేప కడుపులోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ చేప చౌరాసురుడికి వంటశాలకు వస్తుంది. ఈ విషయం తెలుసుకున్న రతీదేవి వంట చేసే ఆవిడ వేషం వేసుకుని అక్కడ చేప కడుపులో ఉన్న పిల్లవాడిని తీసుకువెళ్ళి పెద్దవాడిని చేస్తుంది. ఆ పిల్లవాడు పెద్దవాడయ్యాక తన గత జన్మ గుర్తుకొచ్చి రతీదేవిని పెళ్లి చేసుకుంటాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా కామదేవుడు మరియు రతీదేవి ప్రేమ కథ గురించి మీకు తెలియని ఎన్నో విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.